రాజశేఖర్ అయితే తన కూతురు నందిని దగ్గరకు వెళ్ళి జరిగిందంతా కూడా చెప్తాడు. ఇక వెన్నెలకి కృష్ణకి పెళ్ళయిందని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న నందిని అయితే ఏంటి నాన్న ఏం మాట్లాడుతున్నావు నువ్వు? వైష్ణవి కదా కృష్ణని ప్రేమించింది, అలాంటిది ఇప్పుడు వెన్నెలకి కృష్ణకి ఎలా పెళ్ళవుతుంది అని చెప్పి అంటుంది. లేదు, వెన్నెలనే తనను కృష్ణ ప్రేమించాడట, అందుకే కృష్ణ వెన్నెలనే పెళ్లి చేసుకున్నాడని చెప్పి అంటూ ఉంటుంది అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న నందిని అయితే లేదు నాన్న, వైష్ణవి మామూలుది కాదు, తను చాలా గట్టిది. వైష్ణవి ప్రేమించిందంటే కృష్ణని ఎలా వదులుకుంటుంది? అస్సలు వదులుకోదు. ఎందుకంటే నేను నా భర్త ఎంత తప్పు చేసినా సరే అజయ్ మీద నాకు ఇంత అంతో ప్రేమ ఉంది. అలాగే వైష్ణవి కూడా అంతే నాన్న, కృష్ణని వదులుకోదు. తను ఏదో ఒక తప్పు చేసే ఉంటుంది, తను తప్పు చేయకుండా ఉండదు అని అంటూ ఉంటుంది. అది వినగానే రాజశేఖర్ అయితే అంటే నువ్వేం మాట్లాడుతున్నావమ్మా అని చెప్పి అంటాడు. నాన్న తనను తను కృష్ణ ప్రేమను దక్కించుకోవడానికి, కృష్ణను దక్కించుకోవడానికి ఏదో ఒకటి ప్రయత్నం చేస్తుంది. ఆ ప్రయత్నమే మనం మనకి ఫల్ మనకి లాభం అవుతుంది. ఆ ప్రయత్నం ఏదో మనం చూడాలి నాన్న. ఆ వైష్ణవి కృష్ణ కలిసేలా మనం చూసామనుకో అదే మనకు ధైర్యంగా నిలబడుతుంది. అర్థమవుతుంది కదా నీకు అన్ అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే రాజశేఖర్ అయితే అంటే నువ్వు ఏమంటున్నావు ఇప్పుడు అని చెప్పి అంటాడు. నువ్వు వైష్ణవిని ఒక కంట కనిపెడుతూ ఉండు నాన్న, వైష్ణవి ఎలాగైనా సరే వెన్నెల అడ్డు తప్పించి అతను కృష్ణ భార్య ప్లేస్లోకి వెళ్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే రాజశేఖర్ అయితే అది కూడా నిజమే, వైష్ణవి చాలా గట్టిది, వైష్ణవి కృష్ణను వదులుకోలేక తనైతే చాలా సతమతమైంది, ఏదో ఒకటి చేస్తుందని నాకు అనిపిస్తుంది అని చెప్పి అంటాడు. అది వినగానే నందిని కూడా అవును నాన్న, నువ్వు కూడా ఆ వైష్ణవిని కృష్ణని ఒక కంట కనిపెడుతూ ఉండు అని చెప్పి అంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.